Hi friends, welcome to my channel. మీరు అవునన్నా కాదన్నా, నమ్మినా నమ్మకపోయినా తులారాశి వారికి మరికొన్ని గంటల్లో జరగబోయేది ఇదే. ఈ ఐదు విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి తులారాశి వారు. తులారాశి వారికి మరికొన్ని గంటల్లో వీరి జీవితంలో ఏం జరగబోతుంది, ఎలాంటి పరిస్థితులు వీరికి ఎదురు కాబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. తులారాశి జాతకులకి మరికొన్ని గంటల్లో ఈ ఐదు సంఘటనలైతే వీరి జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఎవరు అవునన్నా కాదన్నా మరికొన్ని గంటల్లో వీరు జీవితంలో జరగబోయేది ఇదే. తులారాశివారు ఎప్పుడూ కూడా ఎంత కష్టం వచ్చినా ఎటువంటి సమస్యనైనా ఇట్టే పరిష్కరించుకుంటారు. అది పెద్దదైనా చిన్నదైనా ఎదుటి వారిపై ఎప్పుడూ కూడా వీరు సహాయం తీసుకోవాలని, ఎదుటి వారిపై ఎక్కువగా విమర్శిద్దామని అలా ఎప్పుడూ కూడా ఆలోచించరు. ఎవరో వచ్చి సహాయం చేస్తారని ఎదురు చూస్తే ఉండే తత్వం వీరిలో లేదు. ఎప్పటికప్పుడు వీరికి వచ్చే సమస్యలను వారి తెలివితేటలతోనే వీళ్ళు పరిష్కరిస్తూ ఉంటారు. ఎక్కువగా వీరు కుటుంబానికి బాధ్యతగా ఉంటారు. కుటుంబాన్ని ఎక్కువగా చూసుకుంటూ ఉంటారు. కుటుంబ విషయంలో అలాగే కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తలు ఎక్కువగానే వీరు తీసుకుంటూ ఉంటారు. మరికొన్ని గంటల్లో తులారాశి వారి జీవితంలో ఊహించని మార్పులైతే జరగబోతున్నాయి. తులారాశి వారికి ఈ కొత్త సంవత్సరం అయితే అద్భుతంగా ఉండబోతుందని జ్యోతిష పండితులు చెప్తూ ఉన్నారు. కానీ కొన్ని కొన్ని మీ చేతులతో మీరే చేసుకునే తప్పిదాల వల్ల మీరు కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అవేంటో కూడా తెలుసుకుందాం. ముందుగా తులారాశి వారికి ఆర్థిక పరంగా ఈ సంవత్సరం అద్భుతంగా ఉండబోతుందనే చెప్పవచ్చు. కానీ తులారాశి వారు వ్యాపారంలో కానీ ఇతరితర విషయాల్లో పార్ట్నర్షిప్ వ్యాపారం అనేది పనిచేయదు. అంటే వేరే వారి సలహాతో కానీ సూచనలతో కానీ పార్ట్నర్షిప్గా కానీ మీరు ఎవరిని కూడా అనుసరించకూడదు. అలా చేస్తే మీరు పెట్టే వ్యాపారంలో లాభాలు రాకపోగా నష్టాలు చవిచూడాల్సి వస్తుంది. మీ సొంతంగా మీ తెలివితేటలతో మీరు ఏదైతే ఆలోచించుకుంటున్నారో అదే చెయ్యండి. అప్పుడే మీరు సక్సెస్ని అందుకుంటారు. పార్ట్నర్షిప్ వ్యాపారాలు కూడా మీకు అంతగా కలిసి కలిసి రావనే తెలుసుకోండి. అందుకనే ఎవరు మాటలు వినొద్దు. కుటుంబ సభ్యుల మాటలు విని మీరు ముందుకు వెళ్తే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. అదేవిధంగా ఏదైనా వ్యాపారాలని మొదలు పెట్టాలనుకున్నా కొత్త వ్యాపారంలో లేకపోతే ఉన్న వ్యాపారంలోనే కొత్తగా ఆలోచనలను చెయ్యాలనుకున్న కుటుంబ సభ్యులతో మాత్రమే మీరు అవి మాట్లాడుకోండి. లేకపోతే ఇతరులతో మాట్లాడితే మీరు ఎదుగుదలని చూడలేక ఒకళ్ళు మంచి సలహా ఇవ్వచ్చు, ఒకళ్ళు చెడు సలహా ఇవ్వచ్చు. పది మంది సలహాలు తీసుకునే కన్నా మీరు మీ సొంతంగా సలహా ఆలోచించుకొని ఆ పది మంది సలహాల్లో చేర్చుకొని మీరు వ్యాపారం మొదలు పెట్టుకోవాలి. ఎందుకంటే పది మంది పది రకాలుగా చెప్తారు. అప్పుడు ఏం చేయాలో అర్థం కాక అసలుకే మోసం వచ్చే ప్రమాదం ఉంది. అలాగే ఉద్యోగంలో కూడా మీకు మంచి పురోగతి అనేది లభిస్తుంది. తోటి ఉద్యోగుల వల్ల కొన్ని కొన్ని ఇబ్బందులు గురయ్యినప్పటికీ కూడా మీకు పై అధికారులు మద్దతు ఎక్కువగా ఉంటుంది. పై అధికారులు మీ శ్రమని గుర్తించి మీకు కావాల్సిన ప్రమోషన్లు కానీ అవన్నీ కూడా వాళ్ళు చూసుకుంటారు. పై అధికారుల ప్రభావం మీ మీద ఎక్కువగా ఉండడం వల్ల తోటి సహోద్యోగులు మీకు దూరంగా ఉంటారు. అంతేకాదు, మీ పక్కనే ఉంటూ మీ దగ్గర ఉన్న రహస్యాలను తెలుసుకొని మళ్ళీ పై అధికారులకి మీ మీదే కంప్లైంట్ ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో తోటి సహోద్యోగుల విషయంలో కొంచెం జాగ్రత్తలు వహించండి. అందరినీ కూడా గుడ్డిగా నమ్మకండి. నమ్మితే మాత్రం మీరు నష్టం తప్పదు. అదేవిధంగా ఆస్తి పత్రాలు, ప్రామిసరీ నోట్లు ఈ విషయంలో ఎవ్వరికీ కూడా మాట ఇవ్వడం, విలువైన పత్రాలను ఎక్కువగా మీ దగ్గర ఉంచుకోకూడదు. మీరు భద్రమైన స్థలంలోనే దాచుకోవాలి. విలువైన పత్రాలు పోయే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఎవరికి కూడా మధ్యవర్తిత్వం అస్సలు కూడా ఇవ్వకండి. ముఖ్యంగా డబ్బు విషయంలో అస్సలు కూడా ఉండకండి. డబ్బు విషయంలో ఎవరికైనా మధ్యవర్తిగా ఉంటే మీకు ఆ డబ్బు నష్టం జరిగే అవకాశం ఉంది. మీరు కష్టపడి సంపాదించుకున్న డబ్బు కూడా మీరు ఆ కష్టంలో పోస్తే బూడిదలో పోసిన పన్నీరులాగా అయిపోతుంది. కాబట్టి మీరు కష్టపడిన డబ్బు కూడా పోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అసలు ఎవ్వరికీ కూడా మధ్యవర్తిత్వం ఉండకండి. ఏదైనా గొడవలో కూడా అస్సలు కూడా మధ్యలో దూరకండి. అప్పుడు అటు ఇటు వాళ్ళు ఒక్కటయ్యి మిమ్మల్ని బయటికి పరాయివాణ్ణి చేసేస్తారు. అప్పుడు మీరు వాళ్ళకి పరాయివాడు అవ్వి అందరి చేత అవమానాలు పడే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కువగా మీరు అసలు కూడా పొరపాటున కూడా ఎవరికి మధ్యవర్తిత్వం ఉండకండి. అదేవిధంగా ఎవరో మాటలు విని మీ జీవిత భాగస్వామిని దూషించకండి. మీ జీవిత భాగస్వామి పట్ల ఎప్పుడూ కూడా సంతోషంగా ఆనందంగా ఉండాలి. ఎవరో చెప్పిన మాటలు పట్టుకొని మీరు తరచూ గొడవలు పడుతూ ఉంటే మీకు ఒకవేళ పిల్లలు ఉంటే పిల్లల మీద ఆ ప్రభావం ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. అసలు ముందు కూర్చొని ఒకరినొకరు అర్థం చేసుకోండి. ఒకరి కష్టాన్ని ఒకరు పంచుకోండి. నాకు ఇది ఇష్టం లేదు, మీకు ఇది ఇష్టమేనా అన్నట్టు ఒకళ్ళ ఇష్టాన్ని కూడా ఒకళ్ళు తెలుసుకోండి. అప్పుడే వైవాహిక జీవితం అద్భుతంగా ఉంటుంది. మీ వైవాహిక జీవితం అద్భుతంగా ఉన్నప్పుడు మూడో మనిషి దూరి మీ మధ్య గొడవలు పెట్టాలని ప్రయత్నిస్తూ ఉంటారు. అసలు మీ మధ్య మూడో వ్యక్తి దూరకుండా మీరు ముందే పరిష్కారం ఆలోచించుకోండి. మీ మధ్య గొడవలు పెట్టే వ్యక్తులు వస్తున్నారంటే ముందుగానే గ్రహించి మీరు వాళ్ళని అక్కడే ఆపేసి వెనక్కి పంపించడమే కరెక్టు. అదేవిధంగా తులారాశి వారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అద్భుతంగానే ఉండబోతుంది. వీరికి గ్రహాల కారణంగా, గ్రహాల్లో కదలికల కారణంగా వీరు చేపట్టిన పనుల్లో విజయాన్ని సాధిస్తారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, అలాగే బంగారు ఆభరణాలు, విలువైన వస్తువులు, ముఖ్యంగా మీ సొంత ఇంటి కల అనేది రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలోనే నెరవేరబోతుంది. మీరు ఏ ప్రదేశానికైతే వెళ్దామనుకుంటున్నారో విహారయాత్రకి ఆ ప్రదేశానికి నేను వెళ్ళగలనా అని ఆలోచించుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు ఆ ప్రదేశానికి వెళ్తారు. మీకు అంతటి అవకాశం అనేది మీకు వస్తుంది. ఇంత డబ్బు నేను పెట్టుకోగలనా, వెళ్ళగలనా అనే ఆలోచన పక్కకి తీసేయండి. అలా తీసేస్తే మీరు కోరుకున్న చోటికి విహారయాత్రకి వెళ్తారు. మీ కోరుకున్న ప్రదేశానికి ప్రమోషన్లు, బదిలీలు కూడా అయ్యే అవకాశం ఉంది. కొత్త ఇంటి కల, సొంత ఇంటి కలని మీరు నెరవేర్చుకుంటారు. ఎప్పటి నుంచో సొంత ఇంటి కల అనేది చాలా మందికి ఉంటుంది కదండి. ఆ సొంత ఇంటి కల తులారాశి వారికి ఈ సంవత్సరంలో రాబోతుంది. పిల్లల విషయంలో మీరు కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. సంతానం వల్ల మీకు కొద్దిగా సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే తోటి మాటలు విని, అంటే ఎదుటివారి మాటలు విని మీ సంతానం అంటే మీ పిల్లలు మీకు ఎదురు తిరిగే అవకాశాలు ఉన్నాయి. అందుకనే వాళ్ళతో కోపంగా కాకుండా కొంచెం సున్నితంగా, ఒక ఫ్రెండ్లీగా మాట్లాడండి. సున్నితంగా చెప్పడానికి ప్రయత్నించండి. ఇలా చేస్తేనే మీ పిల్లలు మీ మాట వింటారు. చూసారుగా ఫ్రెండ్స్, తులారాశి వారికి మరి రాబోయే మరికొన్ని గంటల్లో ఎలాంటి అదృష్టం పట్టబోతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తులారాశి వారి గురించి మరెన్నో విశేషాలను మీరు ముందుగానే తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.